Hi viewers, welcome to my channel. మెయిన్గా గత ఎనిమిదేళ్ల నుంచి చూసుకుంటే sugali preethi case ఏదైతే ఉందో దాని మీద ఎన్నోసార్లు ఎంతో మంది నాయకులు అయితే పోరాడారు. మెయిన్గా ఆ కేసుని అంత హైలైట్ చేసింది అయితే pawan kalyan గారు. అయితే రీసెంట్గా చూసుకుంటే నిన్న sugali preethi వాళ్ళ మదర్ గారు ఎవరైతే ఆవిడ ఉన్నారో, ఆ పార్వతి గారు మేబీ అనుకుంటా ఆవిడ పేరు, అయితే ఆవిడైతే ఒక ప్రెస్ మీడియా ముఖంగా చెప్పడం అయితే జరిగింది. ఆ కేసుని గతంలో ఎంతో మంది అది యాక్చువల్లీ రెండు వేల పదిహేనులోనో పదహారులో జరిగిన కేసు ఇప్పుడు దాదాపు ఎనిమిదేళ్ళు అయితే అయిపోతుంది. అయితే అప్పటి నుంచి కూడా కేసులో ఎటువంటి న్యాయం అయితే జరగలేదు. అయితే రీసెంట్గా చూసుకుంటే ఆ కేసుని ఆ pawan kalyan గారు మొన్న రీసెంట్గా ఒక నెల రోజుల కిందట ఆ sugali preethi గారి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడని పిలిపించి ఆ కేసు గురించి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి ఆ కేసు ఎంతవరకు ఏం జరిగిందని పూర్తి వివరాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అయితే తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. కానీ రీసెంట్గా నిన్న చూసుకుంటే మళ్ళీ pawan kalyan గారు పిలిపించి దాని గురించి మాట్లాడడం అయితే జరిగింది. అయితే pawan kalyan గారి ఆదేశాల మేరకు ఆ నెక్స్ట్ హోంమంత్రి వంగలపూడి అనిత గారి ఆదేశాల మేరకు అయితే ఈ కేసుని యాక్చువల్లీ మూవ్ ఎదరికి మూవ్ చేస్తలేదు. అంటే గతంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో pawan kalyan గారు అయితే ఈ కేసుని ఖచ్చితంగా పట్టించుకోవాలని చెప్పి ఒక ర్యాలీ కూడా చేయడం, ఒక ధర్నా లాంటివి చేయడం కూడా జరిగింది. ఆ కేసు రాష్ట్ర వ్యాప్తంగా తెలియడానికి కారణం pawan kalyan గారు. అయితే అప్పుడు ఏదైతే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పి ఆ ఒక జీవోని అయితే పాస్ చేయడం అయితే జరిగింది. కానీ ఆ sugali preethi గారి తల్లి గారు అక్కడ సిబిఐకి వెళ్ళి ఆ కేసు గురించి ఫర్దర్ గా ఏం జరుగుతుంది ఏంటని చెప్పి వివరాలు అడిగి తెలుసుకుంటే న్యాయం కోసం నేను వెళ్ళినట్టయితే ఇదంతా ఫేక్ జీవో అమ్మ అని చెప్పి దీనివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని చెప్పి ఆవిడకైతే చెప్పడం అయితే జరిగింది. నిన్న ఆవిడ మీడియా ముఖంగా ఇదే అంశాన్ని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాకు ఇలాగా ఆ కేసుని ఖచ్చితంగా నీకు న్యాయం చేసి పెడతామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కానీ తీరా చూస్తే నన్ను మోసం చేశారు, ఆ కేసుని సిబిఐకి అప్పగించినట్టే అప్పగించి అది జీ ఫేక్ జీవో అనేది తప్పుడు అంటే ఆ అబద్ధపు జీవో అనేది పాస్ చేయడం జరిగింది. దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి సిబిఐ అధికారులు కూడా చెప్పడం అయితే జరిగింది అనేటట్టయితే ఆ నిన్న మీడియా ముఖంగా sugali preethi తల్లి ఎవరైతే ఉన్నారో పార్వతి గారు ఆవిడైతే చెప్పడం అయితే జరిగింది. అయితే నిన్న రీసెంట్ గా ఆ sugali preethi తల్లి గారికి pawan kalyan గారు, వంగలపూడి అనిత గారు మాట ఇవ్వడం అయితే జరిగిందంట. ఈ కేసుని సిఐడికి అప్పగిస్తున్నట్టయితే ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ సిక్స్ మంత్స్ లో ఈ కేసులో ఎవరైతే మెయిన్ గా ఉన్నారో నిందితులు, ఆ కట్టమంచి రామలింగేశ్వర్ రెడ్డి ఆ పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలకు సంబంధించిన మెయిన్ హెడ్ ఆఫ్ the ఎవరైతే ఉన్నారో జన జనార్దన్ రెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మెయిన్ గా శిక్షించే విధంగా చర్యలు అయితే తీసుకున్నట్టయితే తెలుస్తుంది. ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ కేసుకి ఒక ఫుల్ స్టాప్ అనేది ఖచ్చితంగా ఎన్నాళ్ళ నుంచి ఆవిడైతే ఏదైతే న్యాయం కోసం పోరాడుతుందో ఆ ఖచ్చితంగా ఆ కేసులో ఆవిడకి న్యాయం జరిగే విధంగా pawan kalyan గారు కానీ లేకపోతే హోంమంత్రి వంగలపూడి అనిత గారు కానీ కానీ మాట్లాడడం అయితే జరిగింది. pawan kalyan గారు ఆ కేసుని స్పెషల్ గా తీసుకొని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. హోమ్ మినిస్టర్ గారు కూడా ప్రత్యేకించి ఆ కేసు మీద దృష్టి పెట్టడం అని చెప్పి పోలీసులకైతే కానీ CID అధికారులకైతే చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా రేపటి రోజుల్లో ఆ కేసుకైతే ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు అయితే మనకైతే తెలుస్తుంది.